రాజకీయ నాయకుల, స్వతంత్ర సమర యోధుల పేర్లు అన్నిటికీ పెట్టే సాంప్రదాయంగా ఉన్న మన దేశంలో కేవలం ఒకే ఒక్క మహారాజు పేరు మీద ఇప్పటికీ రోడ్లు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు ఉన్నాయి. భారత జాతి సగర్వంగా చెప్పుకునే ఈ ధీరుడి పేరు వింటే నేటికి కూడా యువత రక్తంలో ఉత్సాహం ఉరకలై పారుతుంది. భారతదేశ చరిత్రలోనే ఏ మహారాజుకు లేని విగ్రహాలు ఇప్పటికీ ఈ గొప్ప వీరుడికే ఉన్నాయి. ట్రెండ్కి తగినట్లుగా మంచి ఫేమ్లో ఉన్న సినిమా హీరోల ఫోటోలు తప్ప మరెవ్వరి ఫోటోలు అనేవి వాహనాలపై కనబడని ఈ రోజుల్లో కేవలం ఒక రాజు ఫోటో, ఆ రాజు పేరు మాత్రం ఇప్పటికీ కూడా వాహనాల మీద స్టిక్కర్ల రూపంలో గర్వంగా మెరుస్తూనే ఉన్నాయి. వీరిని ఒక రాజుగా మాత్రమే కాదు, దేవునిగా కూడా భావిస్తారు. ఆయనే మన శివాజీ చత్రపతి మహారాజ్. ఈ రోజు మనం ఈ వీడియోలో శివాజీ చత్రపతి మహారాజ్ జీవిత కథను, అదేవిధంగా జీవితంలో జరిగిన అన్ని విషయాలను గురించి తెలుసుకుందాం. ఎలా ఈ స్థాయికి ఎదిగి ప్రజల గుండెల్లో నిలిచిపోయారో ఆయన వీరగాథ వింటే మీకే అర్థమవుతుంది. ఈ గొప్ప మహారాజు చరిత్ర చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. వీడియోకి లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ అడగట్లేదు, ఓన్లీ ఎండ్ వరకు అయితే చూడండి, ఈ మహావీరుని గురించి తెలుస్తుంది. శివాజీ మహారాష్ట్రలోని పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గరలో ఉన్న శివనేరి కోటలో పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదిన షాహాజీ జిజియాబాయి దంపతులకు జన్మించాడు. వీరు మహారాష్ట్రలోని వ్యవసాయ కున్బి కులానికి చెందినవారు. శివాజీ తల్లి జీజాబాయికి మొదటి కొడుకు తర్వాత పుట్టిన పిల్లలందరూ వరుసగా చనిపోవడంతో ఈసారి ఆమె పూజించే దేవత అయిన పార్వతీదేవి పేరునే శివాజీకి పుట్టంగానే పెట్టింది. పార్వతీదేవిని శివయ్ అనే పేరుతో వారు పూజిస్తారు. ఈ శివయ్ పేరు కలిసేలా శివాజీ అని వారు పేరు పెట్టడం జరిగింది. శివాజీకి మొదటి గురువు తన తల్లి. ఆమె శివాజీకి ఇతర మహిళల పట్ల ఎలా గౌరవంగా ఉండాలో నేర్పింది. అలాగే తను పుట్టిన భూమి పైన ప్రజలతో ఏ విధంగా ప్రేమతో ఉండాలో నేర్పింది. శివాజీ తండ్రి షాహాజీ ఒక గొప్ప మహారాజు, మరాఠీ సామ్రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి. శివాజీ తన తండ్రి దగ్గర నుంచి అన్ని రకాల యుద్ధ విద్యలను, రాజనీతి మెలకువలను, సరికొత్త యుద్ధ తంత్రాలను, ఇలా ఒక రాజుగా ఏమేమి నేర్చుకోవాలో అన్నింటినీ కూడా చిన్న వయసులోనే నేర్చుకున్నాడు. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని తెలుసుకోవాలి. మన శివాజీ తండ్రి షాహాజీ ఒకసారి నిజాం రాజును ఓడించగా తను గెలుచుకున్న ప్రాంతాల్లో తన సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుండగా ఇంతలో మొఘలుల రాజులు వచ్చి మరొక రాజైన ఆదల్షతో చేతులు కలిపి తెలివిగా షాహాజీను ఓడించారు. దాంతో ఓడిపోయిన షాహాజీకి ఆదల్ష రాజు ఒక షరతును పెట్టాడు. అదేమిటంటే ప్రస్తుత షాహాజీ నివసిస్తున్న పూణే ప్రాంతాన్ని వదిలి బెంగళూరుకు వెళ్ళిపోవాలని అన్నాడు. ఈ షరతుకు శివాజీ తండ్రి షాహాజీ రాజు తన సొంత ప్రాంతమైన పూణే వదిలి వెళ్ళిపోతాను, కానీ తన సొంత ప్రాంతాన్ని మరొకరి చేతిలో పెట్టనని, తన కుటుంబమే ఈ ప్రాంతాన్ని చూసుకుంటుందని సంధి కుదుర్చుకొని వెళ్ళిపోయాడు. ఇక ఈ పూణే ప్రాంత బాధ్యతల్ని కూడా షాహాజీ భార్యకు అప్పగిస్తాడు. షాహాజీ పూణే వదిలి వెళ్లే ముందు తన కొడుకు శివాజీకి అన్ని విద్యలను నేర్పి, అలాగే కొందరు ముఖ్య అనుచరులతో రాజనీతి వ్యవహారాలు నేర్చుకునేందుకు అన్నింటినీ సమకూర్చి ఇక తాను బెంగళూరుకు వెళ్ళిపోయాడు.
ఇలా తండ్రికి దూరంగా పెరిగిన shivaji తన తండ్రి ఓటమిలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి తక్కువ కాలంలోనే అన్ని యుద్ధ తంత్రాల్లో నిష్ణాతుడై ఎలా అయినా తన తండ్రి స్థాపించిన ఈ మరాఠీ సామ్రాజ్యాన్ని మరింత విస్తరింపజేయాలి అనుకున్నాడు. ఇలా అన్ని విధాల్లో సిద్ధమైన shivaji కేవలం తనకు పదిహేడేళ్ల వయసులో ఉన్నప్పుడు తన మొట్టమొదటి యుద్ధాన్ని బీజాపూర్ సామ్రాజ్యంపై ప్రకటించి వారిని ఓడించి వారి కోటల్ని తన సొంతం చేసుకున్నాడు. తర్వాత మూడు సంవత్సరాల్లో కొండన్న రాజగఢ్ కోటల్ని కూడా గెలిచి తన యుద్ధాన్ని ప్రారంభించిన మూడేళ్ల వ్యవధిలోనే పూణే ప్రాంతం మొత్తాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇక అసలైన ఘట్టం అనేది ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. ఒకప్పుడు shivaji తండ్రి షాహాజీని ఓడించి బెంగళూరుకు పంపించిన ఆదిల్షా రాజు shivaji ఎదుగుదలను చూసి సహించలేకపోయాడు. ఇంతలోనే shivaji ఈసారి ఏకంగా అన్ని కోటలు సైతం గెలిచి సొంతం చేసుకున్నాడు. ఈ ఓటమిని జీర్ణించుకోలేక ఆదిల్షా రాజు shivajiని మానసికంగా దెబ్బతీయాలనుకున్నాడు. బెంగళూరులో ఉంటున్న shivaji తండ్రి షాహాజీని బంధించాడు. ఆ తర్వాత shivaji పెద్దన్న కూడా బెంగళూరులోనే ఉండడంతో తనను పట్టుకునేందుకు ఒక సైన్యం, shivajiని పట్టుకునేందుకు ఒక సైన్యాన్ని, రెండు సైన్యాలను ఆదిల్షా రాజు పంపగా అన్నదమ్ములిద్దరూ కలిసి ఓడించారు. దాంతో shivaji తన తండ్రిని బంధ విముక్తుని చేసుకున్నాడు. ఇలా మరోసారి ఓటమిని సహించలేక ఆదిల్షా మహారాజు మరొక పన్నాగం పన్నాడు. యుద్ధ భయంకరుడిగా పేరు పొందిన అజిల్ ఖాన్ అనే రాజుతో ఆదిల్షా మహారాజు చేతులు కలిపి shivaji పైకి దండయాత్రకు పంపాడు. ఈ ఆదిల్ ఖాన్ ముందుగా shivaji యొక్క బలాలను, బలహీనతలను తెలుసుకున్నాడు. shivaji యొక్క మెరుపుదాడి, గోరిల యుద్ధ పద్ధతులు తెలుసుకోవడంతో shivajiని కోటలో ఓడించడం అసాధ్యం అనుకొని shivajiని ఓడించడం అనేది యుద్ధ భూమిలో మాత్రమే సాధ్యమవుతుందని గ్రహించాడు. ఎలా అయినా shivajiని యుద్ధ భూమిలోకి దించేందుకు, shivajiని రెచ్చగొట్టేందుకు shivaji ఇష్టదైవమైన భవానీ దేవి దేవాలయాలను కూల్చేశాడు.